శ్రీకాకుళం జిల్లాలో సరిపడినన్ని నీటి వనరులున్నా వాటిని ఒడిసిపట్టి రైతాంగానికి అందించడంలో ప్రభుత్వాలు విఫలమవుతూనే ఉన్నాయి. జిల్లాకే తలమానికంగా ఉన్న వంశధార ప్రాజెక్టు నుంచి చివరి భూములకు ఇంకా నీరందడం లేదు. కుడి ఎడమ ప్రధాన కాలువలపైనున్న షట్టర్లు శిథిలావస్థకు చేరడంతో రైతాంగం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటోంది. ప్రస్తుత ప్రభుత్వమైన షట్టర్లకు మరమ్మతులు చేసి సమస్యకు పరిష్కారం చూపాలని అన్నదాతలు వేడుకుంటున్నారు.
వంశధార ప్రాజెక్టు నిర్మించి దాదాపు 5 దశాబ్దాలు దాటింది. చాలా చోట్ల కాలువలపై ఉన్న నాటి షట్టర్లు నేడు పూర్తిగా శిథిలావస్థకు చేరాయి. కొన్ని చోట్ల షట్టర్లు లేక ఎగువ నుంచి వచ్చే నీరు వృధాగా పోతోంది. అత్యవసర సమయాల్లో సాగునీటిని నిల్వ చేసేందుకు ప్రయత్నించినా సాధ్యం కాక అన్నదాతలు తంటాలు పడుతున్నారు. ప్రధాన కాలువలతో పాటు పిల్ల కాలువలపైన షట్టర్లు పాడైపోయాయి. నీరు వృధాగా పోకుండా షట్టర్ల స్థానంలో రైతులు కర్రచెక్కలు, గడ్డిమోపులు అడ్డుగా పెట్టుకుంటున్నారు. కొత్త షట్టర్లు ఏర్పాటు చేయాలని ఎన్నిసార్లు అధికారుల చుట్టూ తిరిగినా మొహం చాటేస్తున్నారని అన్నదాతలు వాపోతున్నారు.
వైఎస్ఆర్ గవర్నమెంట్లో దీనికి ఏం పరిష్కారం చూపించలేదు. 1800 ఎకరాలు ఈ షట్టర్ల మీద ఆధారపడి ఉన్నది. నీరు లేక ఎండిపోయి కొందరు ఊర్లు వదిలి వెళ్ళిపోయిన పరిస్థితి కూడా ఉంది. మొన్న ఈ షట్టర్లు శుభ్రంగా లేక ఉర్లాం దగ్గర నుంచి చింతువానపేట వెళ్ళే వరకు మొత్తం పొలాలలో ఎండిపోయి చనిపోయేవి. మరి ఎవరు ఏం చేయలేకపోయాము.
మాకేంటంటే దీని మీద మనం కనీసం 1300 ఎకరాలు అది ఇరిగేషన్, అందులో ఓన్లీ బడ్డవానిపేట 100 ఎకరాలు. ఈ 100 ఎకరాలు ఇరిగేషన్ అవ్వాలనుకుంటే గవర్నమెంట్ వారు మాకు దయతలిస్తే 100 ఎకరాలు పండుతుంది, లేకపోతే రెయిన్ సీజన్ తోటి ఆధారపడవలసింది. ఉర్లాం సర్ప్లస్ వాటర్ దీనిదే, బాడాం సర్ప్లస్ వాటర్ దీనిదే, బాలసీమ సర్ప్లస్ వాటర్ దీనిదే, చెన్నాపురం సర్ప్లస్ వాటర్ దీనిదే. మొత్తం సర్ప్లస్ వాటర్ అంతా వస్తుంది కాబట్టి 2 సర్ప్లస్ వీర్స్ ఉన్నాయి. అవి కానీ పూర్తయితే మేము బతుకుతాం, లేదంటే 100 ఎకరాలు గాలి కుదిరేది.
జిల్లా వ్యాప్తంగా వంశధార కాలువలపై 2450 షట్టర్లు నిర్మించాల్సిన అవసరం ఉంది. 2005లో షట్టర్ల ఏర్పాటుకు 73.8 కోట్ల రూపాయలు ప్రతిపాదించి 2036 పనులను ముగ్గురు గుత్తేదారులకు ప్రభుత్వం అప్పగించింది. నరసన్నపేట, టెక్కలి, హిరమండలం, ఆముదాల వలస డివిజన్ల పరిధిలో షట్టర్లు, కాలినడక వంతెనల నిర్మాణానికి గుత్తేదారు శ్రీకారం చుట్టారు. పనులు చేపట్టిన కొద్ది కాలంలోనే అధికారులు, గుత్తేదారు కలిసి భారీ అవినీతికి పాల్పడ్డారనే ఫిర్యాదులతో 2009 డిసెంబర్ 5న విశాఖ విజిలెన్స్ విభాగం దాడులు చేసి కేసులు నమోదు చేసింది. తొలుత నర్సన్నపేట, టెక్కలి డివిజన్లలో అవినీతి వెలుగుచూసింది. ఆ తర్వాత కేసు పరిధి పెరిగిపోయింది. 2011 అక్టోబర్లో కేసును సిఐడి విభాగానికి బదిలీ చేశారు. దర్యాప్తు సంస్థ అవినీతిని నిర్ధారించడంతో అప్పట్లో వంశధార నీటిపారుదల శాఖకు చెందిన 33 మంది ఇంజనీర్లను సస్పెండ్ చేశారు. ఇప్పటికీ కేసు దర్యాప్తు కొనసాగుతోంది. ఫలితంగా పనులు నిలిచిపోయాయి. పక్కనే నీటి కాలువలు ఉన్నా షట్టర్లు లేక రైతులు పొలాల్లోకి నీటిని మళ్లించుకోలేకపోతున్నారు. చేతికొచ్చిన పంటను కాపాడుకోలేక ఏటా నష్టపోతున్నామని వాపోతున్నారు.
ఈ షట్టర్స్ కుంభకోణం అని చెప్పేసి ఎవరు దీని గురించి పట్టించుకోవడం లేదు. ఇది గవర్నమెంట్ దయతలిసి చేస్తేనే మాకు పంటలు, లేదు అంటే వర్షాధారం తప్ప వేరే ఆధారం లేదు. దీనికి అనుసంధానం అయ్యి ఇంక వేరే దగ్గర 2 డాములు ఉన్నాయి. ఇవి బ్రిటిష్ టైంలో ఉన్నవే. ఇవన్నిటికి షట్టర్స్ ఇస్తే రైతులు సేవ్ అవుతాం.
ఈ 40-50 సంవత్సరాల నుంచి షట్టర్స్ అలాగే ఉండిపోయాయి. ప్రభుత్వ అధికారులకు అడిగితే దాన్ని కోర్టులో సమస్యల వల్ల ఉండిపోయాయని చెప్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా మా జిల్లా అదృష్టం బట్టి కింజరాపు అచ్చెన్నాయుడు గారు వచ్చారు కాబట్టి ఆశతో ఈ పీరియడ్లోనైనా దీనికి మోక్షం కలుగుతుందని ఎదురు చూస్తున్నాం.
సొంత ఖర్చులతో కాలువల్లో పూడికతీత పనులు చేసుకుంటున్న రైతులు పంటలను కాపాడేందుకు త్వరగా ప్రభుత్వం షట్టర్లు ఏర్పాటు చేయాలని విన్నవిస్తున్నారు.
షట్టర్లు లేని కారణంగా వేల ఎకరాలకు సరైన సమయానికి నీరందక పంట నష్టపోతున్నామంటూ రైతులందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం వచ్చిన కూటమి ప్రభుత్వం షట్టర్లు నిర్మించి సమస్య పరిష్కరించాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV శ్రీకాకుళం నుంచి.